అన్నీ ఫాస్ట్ ఫార్వర్డ్లో జరిగిపోవాలి. ఈ రోజుల్లో మనందరం కోరుకునేది ఇదే. కానీ ఈ వేగవంతమైన ప్రపంచంలో నెమ్మదిగా ఉండటంలోనే అసలైన శక్తి దాగి ఉందంటే కాస్త ఆశ్చర్యంగా ఉంది కదూ. ఈరోజు మనం సహనం అనే ఒక సైలెంట్ Superpower గురించి తెలుసుకోబోతున్నాం. సరే, ఇక మొదలు పెడదాం. ఈ ఫీలింగ్ మనందరికీ బాగా పరిచయమే కదా. ట్రాఫిక్లో అంగుళం కూడా కదల్లేనప్పుడు, డెడ్లైన్ మెడమీద కత్తిలా వేలాడుతున్నప్పుడు, లేదా ఆన్లైన్లో ఆర్డర్ చేసిన వస్తువు ఎప్పుడొస్తుందా అని ప్రతి ఐదు నిమిషాలకి యాప్ చెక్ చేస్తున్నప్పుడు జీవితం ఒక ఆగని పరుగులా అనిపిస్తుంది. మనసు లోపల ఒకటే ఆరాటం, ఒకటే అసహనం. కానీ ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దామా? ఒకవేళ అసలైన పరిష్కారం వేగాన్ని పెంచడం కాదు, తగ్గించడమే అయితే, సమస్యల నుండి బయటపడడానికి అసలైన మార్గం వేగంగా పరుగెత్తడం కాదు, ప్రశాంతంగా నిలబడటమే అయితే, ఈ ఆలోచనే మనకు ప్రశాంతత వైపు మొదటి అడుగు కావచ్చు. మనం ఇప్పుడే జరగాలి, ఈ క్షణంలోనే కావాలి అనే ఒక రకమైన ఆధిపత్యంలో బ్రతుకుతున్నాం. మళ్ళీ ఆ ట్రాఫిక్ జామ్ ఉదాహరణనే తీసుకుందాం. కారు కదలట్లేదు, అది వాస్తవం. కానే మనస్సులో మాత్రం ఒక యుద్ధమే జరుగుతుంది. హార్న్ కొట్టడం, స్టీరింగ్ను గట్టిగా నొక్కడం, ఈ అసహనం మనల్ని ఒక్క అంగుళం కూడా ముందుకు కదలించదు. కాని మన ఒత్తిడిని మాత్రం ఆకాశానికి పెంచుతుంది. గొప్ప మనస్తత్వవేత్త విక్టర్ ఫ్రాంకల్ చెప్పిన ఈ మాటలు ఎంత శక్తివంతమైనో చూడండి. మనం ట్రాఫిక్ను మాయం చేయలేం, మన ముందున్న కారుని ఎగరవేయలేం. మనం నియంత్రించగలిగేది ఒక్కటే, ఆ పరిస్థితికి మనం ఎలా స్పందిస్తున్నామో అనేది. అంటే అసలైన మార్పు మన చుట్టూ కాదు, మన లోపలే మొదలవ్వాలి అన్నమాట. సహనమంటే బలహీనత అస్సలు కాదు. ఏమీ చేయకుండా చేతులు కట్టుకుని కూర్చోవడం అంతకన్నా కాదు. ఇది ఒక చురుకైన సామర్థ్యం. మన కంట్రోల్లో లేని విషయాల్ని ప్రశాంతంగా అంగీకరించగలగడం. ఇదొక అద్భుతమైన బలం. సహనం వల్ల కలిగే మొదటి అద్భుతమైన ప్రయోజనం ఇదే. ఇది మనని జీవిత ప్రవాహంతో పోరాడకుండా దానితో కలిసి సామరస్యంగా ప్రయాణించేలా చేస్తుంది. ప్రతిదీ మనకు కావలసినప్పుడే జరగాలని పట్టుబడితే చివరికి అలసిపోతాం, విసిగిపోతాం. టావోయిజంలో వూ వే అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఉంది. దీని అర్థం ప్రయత్నం లేని చర్య. అంటే జీవితం ఒక నదిలాంటిది అనుకుంటే దానికి వ్యతిరేకంగా ఈదడానికి ప్రయత్నించడం వల్ల మన శక్తి వృధా అవ్వడం తప్ప ఏమీ జరగదు. మన అసహనం ఆ ప్రవాహానికి అడ్డుకట్ట వేసి మనల్నే వెనక్కి నెడుతుంది. కాబట్టి సహనమంటే ఆ నదీ ప్రవాహానికి మనల్ని మనం అప్పగించడం. ఎదురీదడం ఆపి నది మనల్ని ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి ప్రశాంతంగా వెళ్ళనివ్వడం. అప్పుడు అనవసరమైన భారం, ఒత్తిడి నుండి మనకు విముక్తి లభిస్తుంది. ఎంత హాయిగా ఉంటుందో కదా! ఇక సహనం వల్ల కలిగే మరో ముఖ్యమైన ప్రయోజనం స్పష్టత.
తొందరపాటు మన ఆలోచనల్ని ఒక బురదగుంటలా మార్చేస్తుంది. ఏదీ సరిగా కనిపించదు. కాని సహనం ఆ బురదంతా నెమ్మదిగా కిందకి సెటిలయ్యేలా చేసి మన మనసుని స్వచ్ఛంగా మారుస్తుంది. అప్పుడే మనం సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం. ఈ విషయాన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి బుద్ధుడి జీవితంలోని ఒక చిన్న కథ విందాం. ఇది మనకు సహనం యొక్క విలువను చాలా అందంగా చూపిస్తుంది. ఒకసారి బుద్ధుడికి దాహం వేసి తన శిష్యుడిని దగ్గర్లోని సరస్సు నుండి నీళ్లు తీసుకురమ్మన్నారు. శిష్యుడు వెళ్లేసరికి అప్పుడే కొన్ని ఎడ్లబండ్లు ఆ సరస్సు గుండా వెళ్లడంతో నీళ్లన్నీ బురదమయంగా ఉన్నాయి. అతను నిరాశతో వెనక్కి తిరిగి వచ్చాడు. కాని బుద్ధుడు చెప్పిన సమాధానం చాలా సింపుల్. కాసేపు ఆగు. గంట తర్వాత శిష్యుడు మళ్ళీ వెళ్ళి చూస్తే ఆ బురదంతా అడుక్కి చేరిపోయి నీళ్లు స్ఫటికంలా స్వచ్ఛంగా ఉన్నాయి. చూసారా, కొన్నిసార్లు మనం చేయాల్సిందల్లా కేవలం కాస్త ఆగడమే. కాలమే కొన్ని సమస్యలను పరిష్కరిస్తుంది. ఇప్పుడు ఈ స్లైడ్లో ఉన్న తేడానొక్కసారి గమనించండి. ఇది చాలా ముఖ్యం. ఎడమవైపు చూడండి. భావోద్వేగంతో, అసహనంతో స్పందించినప్పుడు ఏమవుతోంది? తొందరపాటు నిర్ణయాలు, అనవసరమైన వాదనలు, చివరికి మిగిలేది బాధ, పశ్చాత్తాపం. కానిప్పుడు కుడివైపు చూడండి. సహనంతో కూడిన స్పందన అది మనకు జాగ్రత్తగా ఆలోచించే సమయాన్నిస్తుంది, ప్రశాంతంగా ఉండే అవకాశాన్నిస్తోంది, అంతిమంగా దీర్ఘకాలిక జ్ఞానాన్నందిస్తోంది. కోపంలో ఒక్క మాటనే ముందు ఒక్క క్షణం ఆగితే చాలు, ఎంత నష్టాన్ని నివారించవచ్చో. జీవితంలో మనం సాధించే గొప్ప విజయాలు వంద మీటర్ల పరుగుపందెం లాంటివి కాదు, అవి మారథాన్ లాంటివే. తక్షణ ఫలితాలు కావాలనే ఆరాటం మనల్ని మధ్యలోనే ఆగిపోయేలా చేస్తుంది. కాని అసలైన నైపుణ్యం సాధించాలంటే, అసలైన విజయం చూడాలంటే సహనమనే ఇంధనం ఖచ్చితంగా అవసరం. చైనీస్ వెదురు చెట్టు కథ వినే ఉంటారు. ఒక రైతు వెదురు విత్తనం నాటి మొదటి సంవత్సరం మొత్తం నీళ్లు పోశాడు, ఏమీ జరగలేదు. రెండో సంవత్సరం ఏ మార్పు లేదు. మూడు నాలుగు సంవత్సరాలు గడిచినా ఒక్క మొలక కూడా బయటకు రాలేదు. కాని ఐదవ సంవత్సరంలో అసలు అద్భుతం జరిగింది. కేవలం ఆరు వారాల్లో ఆ వెదురు చెట్టు ఎనభై అడుగుల ఎత్తుకు పెరిగింది. మరి ఆ మొదటి నాలుగేళ్లు ఏం జరిగింది? ఆ చెట్టు తన పునాదులను, తన వేర్లను భూమిలోపల బలంగా, విస్తారంగా నిర్మించుకుంటోంది. గొప్ప విజయాలకు బలమైన పునాది అవసరం. ఆ పునాదికి సమయం పడుతుంది. చూడండి, ఒక సంగీతకారుడు గొప్ప విద్వాంసుడు అవ్వాలన్నా, ఒక ఇన్వెస్టర్ సంపదను సృష్టించాలన్నా, లేదా ఒక క్రియేటర్ పెద్ద ఆడియన్స్ను సంపాదించాలన్నా వీటన్నింటి వెనుక ఉన్న అసలైన చోదక శక్తి సహనమే. రాత్రికి రాత్రే వచ్చే విజయాలు నిలబడవు. నెమ్మదిగా స్థిరంగా నిర్మించినవే శాశ్వతంగా ఉంటాయి. సహనం కేవలం మనల్ని వ్యక్తిగతంగానే కాదు, మన సంబంధాలను కూడా బలపరుస్తుంది. మన చుట్టూ ఉన్నవాళ్లతో సామరస్యంగా జీవించడానికి ఇదొక పునాదిలాంటిది.
ఇది ఇతరులను లోతుగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. స్టోయిక్ తత్వవేత్త మార్కస్ ఆరేలియస్ చెప్పినట్లుగా మన జీవితంలోకి ఎవరు రావాలో మనం నిర్ణయించలేం. కొందరు మనల్ని ఇబ్బంది పెట్టొచ్చు, మనకు నచ్చని విధంగా ప్రవర్తించొచ్చు. వారిని మార్చాలని ప్రయత్నించడం వృధా ప్రయాస. దాని బదులు వారిని ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించడంలోనే అసలైన ప్రశాంతత దాగి ఉంది. మళ్ళీ ఈ స్లైడ్లో ఉన్న పట్టికను చూద్దాం. అసహనం సంబంధాలలో ఏం చేస్తుంది? త్వరగా ఎదుటివాళ్ల మీద ఒక అంచనాకి రావడం, నిరంతరం గొడవలు, ఇతరులను కంట్రోల్ చెయ్యాలనే కోరిక, ఇవన్నీ బంధాలను నాశనం చేస్తాయి. అదే సహనమైతే లోతైన అవగాహనను, శాశ్వతమైన సామరస్యాన్ని, ఎదుటివారిని అంగీకరించే స్వేచ్ఛను ఇస్తుంది. కాబట్టి ఇప్పటివరకు మనం చూసిన అంశాలన్నింటినీ కలిపితే మనకి ఏమర్థమవుతోంది? సహనమనేది పైకి కనిపించని ఒక నిశ్శబ్దమైన కానీ అత్యంత శక్తివంతమైన Superpower. ఇది మన జీవితంలోని ప్రతి కోణాన్ని మార్చగలదు. ఒక్క విషయం స్పష్టంగా గుర్తుంచుకోవాలి. సహనమంటే చేతులు ముడుచుకొని కూర్చోవడం కాదు. ఇది చురుకుగా పరిస్థితిని అంగీకరించడం, మన భావోద్వేగాలను బ్యాలెన్స్ చేసుకోవడం, మన లక్ష్యం వైపు స్థిరంగా పట్టుదలతో ముందుకు సాగడం. ఇది సామరస్యం, స్పష్టత, నైపుణ్యం మరియు సానుభూతి యొక్క శక్తివంతమైన కలయిక. అంతిమంగా మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన విషయం ఇదే. అసహనం మన జీవితంలోకి ఒత్తిడిని, గందరగోళాన్ని ఆహ్వానిస్తుంది. కాని సహనం ప్రశాంతతను, స్పష్టతను మరియు అంతిమంగా శాంతిని తెస్తుంది. ఈ రెండిట్లో ఏది కావాలో ఎంచుకోవాల్సింది మనమే. ముగించే ముందు ఒక్క ప్రశ్న. మన జీవితంలోని ఏ రంగంలో, అది మన పని కావచ్చు, సంబంధాలు కావచ్చు, లేదా మనతో మనకే ఉన్న బంధం కావచ్చు, ఏ విషయంలో ఒక క్షణం ఆగి ఆలోచించడం వల్ల ఒక అద్భుతమైన మార్పు రాగలదు? దీని గురించి ఆలోచించండి. ధన్యవాదాలు.